స్వాగతం బార్ కౌన్సిల్ శ్రీలం నాయుడు కోర్టు భవనంలో న్యాయవాదుల బార్ కౌన్సిల్ ప్రెసిడెంట్ సెక్రటరీ ఎన్నికలు లాయర్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు ఎన్నికల్లో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా శ్రీలం భాస్కర్ నాయుడు నూట యాభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో ఘన విజయం అలాగే ప్రధానంగా ఈ రోజు నిర్వహించిన ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించిన మా బార్ అసోసియేషన్ న్యాయవాదులకు కృతజ్ఞతలు తెలిపారు ఇది నా ఒక్కరి గెలుపు కాదని మొత్తం న్యాయవాదుల గెలుపడి అన్నారు బార్ సభ్యుల సమస్యలను పరిష్కరించడానికి వారి హక్కులను కాపాడేందుకు కట్టుబడి ఉంటానని అలాగే కోర్టు పరిధిలో న్యాయవాదుల సమస్యలు ఏవైనా ఉంటే పరిష్కారం చేస్తారని అన్నారు ఈ సందర్భంగా అధ్యక్షులు శీలం భాస్కర్ నాయుడు విజయం సాధించడని పలువురు న్యాయవాదులు అభినందించారు అలాగే ఆయన అనుచరులు కోర్టు భవనానికి పెద్ద ఎత్తున చేరుకుని టపాసులు కాలుస్తూ అభినందనలు తెలిపి పూలమాలలు సాలవాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు ఎన్నికలు జరగడం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు జరిగింది ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది రిజల్ట్ వచ్చినాయి అందులో మా డేమ్ బార్ నుంచి ప్రెసిడెంట్ గా అత్యధిక మెజార్టీగా గెలిపించినటువంటి మా డేమ్ బార్ న్యాయవాదులకు అందరికీ కూడా నాకు హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను మా భేమ్ బార్ నందు ప్రెసిడెంట్ పోస్టుకి ముగ్గురు నామినేషన్లు జరగడం జరిగింది ఒకటి రంగారెడ్డి రెండు సుబ్రహ్మణ్యము భాస్కర్ నాయుడు అనేటువంటి నేను మొత్తం రెండు వేల పంతొమ్మిది ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోల్ రావడం జరిగింది అందులో నూట యాభై తొమ్మిది ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా న్యాయవాదులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నాకు హృదయదేరక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను ఇప్పుడు మా బార్లో పిచ్చిపోయి బార్కు జరిగేటువంటి ఏదైనా చిన్న చిన్న తగాదాలు సమస్యలు ఏవైనా ఉంటే వాటిని అన్నింటినీ సమన్వయం చేసి అందులో కూడా అంత కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగల పెడతానని ఈ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సీలాం భాస్కర్ నాయుడు అడ్వకేట్ బేనం వార్డ్ ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నుకోవడం జరిగింది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నల్లమేకల రోజు జరిగిన బేమ్ బార్ అసోసియేట్ అసోసియేషన్ ఎన్నికలలో నన్ను ప్రధాన కార్యదర్శిగా అఖండ బెజార్టీ పిలిపించడం జరిగింది పిలిపించిన ప్రతి ఒక్క సీనియర్ జూనియర్ మహిళా న్యాయవాదులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ బార్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను ముందు నుండి జూనియర్ జూనియర్ అయితేనే అదేవిధంగా మిగతా వాళ్ళకి అయితేనే ప్రతి ఒక్క సమస్యను బార్ దృష్టికి తీసుకెళ్లి ఏదన్నా పరిష్కరించేది దిశగా ప్రయత్నం చేస్తానని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంటర్టైన్ చేస్తున్నాం